జై జై
జై జై పల్లవి జై పల్లవి జై రైతు బిడ్డ
జై జై పల్లవి. జై జై రైతు బిడ్డ
అన్నా జర తగ్గేదే డైలాగ్ కొట్టవా
వా- వాడెవ్వడు వీడెవ్వడు వాడెవ్వడు వీడెవ్వడు
రైతు బిడ్డకు కట్టేవాడు రైతు బిడ్డ కట్టేవాడు జై
జై జవాన్ జై
జై జవాన్.
కిసాన్ మళ్ళొచ్చినంటే మళ్ళొచ్చినంటే జై జవాన్ జై కిసాన్. జై జవాన్ జై కిసాన్. జై జవాన్ జై కిసాన్. మళ్ళొచ్చినంటే
Thank you thank you thank you thank you
thank you అని అందరికి thank you
bro ఒక్క మినిట్ ఆగు ఎక్కడి నుంచి వస్తున్నారు
మనం తొర్రూరు పక్కన పెదవంగర మండల్ చిట్యాల విలేజ్ అండి.
ఉమ్.
అక్కడ నుండి మనం అన్న కామన్ మ్యాన్ గెలవాలని అన్న కోసం నూట యాభై కిలోమీటర్ల సైకిల్ యాత్ర చేసి ఇక్కడ దాకా వచ్చిన వచ్చే దారిలో పల్లవి ప్రశాంత్ అన్న ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు చాలా హెల్ప్ చేసిర్రు అందరూ ఓట్లు వేసిర్రు కాలేజ్ పిల్లలు స్కూల్ పిల్లలు ఆటో డ్రైవర్ అన్నలు రోడ్డు మీద వచ్చే ప్రతి ఒక్కరు మంచి స్పందన ఉంది అన్న గెలవాలి కామన్ మ్యాన్ గెలవాలి మన రైతు బిడ్డ గెలవాలి నా బిడ్డ గెలవాలి అని ప్రతి ఒక్కరి ఆలోచన చాలా గొప్పది ఆ ఆలోచన జనాలకి వెళ్ళింది కాబట్టి మనోడు ఇప్పుడు టైటిల్ టైటిల్ విన్నర్ అయిండు చాలా సంతోషం
ఉమ్. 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 మరి ఇప్పుడు మరి శివాజీ గారి పొజిషన్ ఏమో ఏమనుకుంటున్నారు మరి
అన్న శివాజీ గారి మ- శివాజీ గారు మనోడు చేయి పట్టుకొని పైకి తీసుకొచ్చిండు అన్న గెలిచిన మన రైతు బిడ్డ గెలిచిన శివాజీ అన్న గెలిచిన ఒకటే కాబట్టి స్పెషల్ థ్యాంక్ యూ శివాజీ అన్న ఫ్యాన్స్కి శివాజీ అన్నకి
ఉమ్.
జై జవాన్ జై జవాన్ మళ్ళొచ్చినంటే జై పల్ల ప్రశాంత్
ఇప్పుడు పల్లవి ప్ర పల్లవి ప్రశాంత్ జై కిసాన్. పల్లవి ప్రశాంత్ కి వచ్చిన ప్రైజ్ మనీ యాభై లక్షలలో కొంత మనీ రైతులకు ఇస్తా అన్నాడు కదా మీకు ఎలా అనిపిస్తుంది మరి
హండ్రెడ్ పర్సెంట్ అన్న హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా అన్నాడు. ఒకవేళ ఇయ్యకపోతే నేను అన్న అన్న దగ్గరికి వెళ్తా ఇదే సైకిల్ మీద వెళ్తా రిక్వెస్ట్ చేస్తా బతలాడతా ఏదైనా చేస్తా నేను జనాలకు కూడా నా ఛానల్లో కూడా నేను అదే వీడియోస్ పెట్టి జనాలకు ఓట్లు వేయించిన అన్న ఇయ్యకపోతే నేను దానికోసం ఎంత పోరాటమైనా చేస్తా అని చెప్పేసి
ఉమ్. ఉమ్. ఉమ్.
యాభై లక్షలు ఎంతమందికి ఇస్తారన్నా?
తీసుకొచ్చి బ్రదర్,
యాభై లక్షలు ఎంతమందికి ఇస్తారు?
అంతమంది ఆపదలో ఉండి ఎవరైతే తన ఫ్యామిలీలో పెద్ద కుట పెద్ద అంటే తన తండ్రిని కానీ ఎవరైనా కోల్పోయిన వాళ్ళు రైతు అగ్రికల్చర్ ఫీల్డ్లో ఫెయిల్ అయ్యి చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు ఇవ్వడానికి నేను అన్నతో మాట్లాడతాను.
ఆపదలో ఉన్న ప్రతి ఒక్క రైతుకి
అంటే అన్నా ఒక్క నిమిషం
అంటే చనిపోయిన వాళ్ళకే ఇస్తారా లేకపోతే నార్మల్ గా అవసరం ఉన్న వాళ్ళకి ఇస్తారా?
అన్న నేనేమంటా ఇంటికి పెద్ద దిక్కు పోయిన వాళ్ళకి అవసరం కాబట్టి పెద్ద దిక్కు ఉన్న వాళ్ళకి ఇవ్వాలని నా కోరిక అన్నా?
మీరు చెప్పగానే ఇస్తారా మీరు చెప్పగానే ఇస్తారా?
చెప్పగానే ఇస్తారంటే తను తను ఒక మాట అన్నాడంటే తప్పడు ఒక రైతు కుటుంబం నుండి వచ్చిండు కాబట్టి మాట తప్పడనే ఒక ఆలోచన నాకు ఉంది
ఓకే రైట్.
thank you.